అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఇక్కడ మనకు వివాహము వధూవరులు ఏక నక్షత్రం అంటే ఒకే నక్షత్రంలో జన్మించినట్టయితే ఏంటి దానికి ఏమి ఇబ్బంది అనే సంగతి తెలుసుకుందాం. వధూవరులు ఇరువురు ఇద్దరు కూడా కలిసి ఒకే నక్షత్రంలో జన్మించినట్టయితే ఇద్దరిది ఒకటే నక్షత్రం, అట్లాంటప్పుడు వివాహం చేయకూడదు అని శాస్త్రం చెబుతుంది. దీనికి ఏమన్నా అమెండ్మెంట్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా పర్యా కొన్ని ఏమన్నా మార్పులు చేర్పులు ఏమేమి ఉన్నాయా అన్నీ చూద్దాం. ఒకే నక్షత్రం ఉంటే చేయకూడదని తెలుసుకున్నాం. ఇందులో ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయకూడదు, ఇవి కూడా మనం కొద్దిగా తెలుసుకున్నాం. దీన్ని కొంచెం లోతుగా ఇందాక మనము ఒకే నక్షత్రం ఉంటే చేయకూడదు అని అనుకున్నాం. కొన్ని నక్షత్రాలు చేయొచ్చు అంటున్నా. ఏంటి ఆ నక్షత్రాలు చూద్దాం. ఇప్పుడు ఇద్దరిది ఒకటే నక్షత్రం, రోహిణి లేదా ఆరుద్ర, పుష్యమి, మఘ, విశాఖ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాల జాతకులు అమ్మాయి అబ్బాయిలు ఉన్నట్టయితే వాళ్ళకి వివాహం చేయొచ్చు అని అంటున్నారు. అంటే ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకే రాశిలో ఉంటారు ఇద్దరు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందువల్ల వీటిని చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో నాలుగు పాదాలు ఒక దగ్గరే ఉంటాయి. అందువల్ల ఇట్లాంటివి మనం చెయ్యొచ్చు అని శాస్త్రంలో చెప్పబడింది. ఈ నక్షత్రాలు అయితే చేసుకోవచ్చు. ఈ వధూవరులు ఏక నక్షత్రం ఒకే నక్షత్రంలో జన్మించిన వారైతే అశ్విని, భరణి, ఆశ్లేష, పుబ్బ, స్వాతి, అనురాధ, మూల, శతభిష ఈ నక్షత్రాల వాళ్ళు ఒకే నక్షత్రం, అబ్బాయిది అమ్మాయిది ఒకే నక్షత్రం అయితే ఇది మధ్యమము, రెండో పక్షంగా చెప్పారు. మొదటిది చేసుకోవచ్చు అన్నారు, ఇది మధ్యం ఫలితం వస్తుందన్నారు. అసలు చేసుకోకుండా నక్షత్రాలు ఇవి కూడా చూద్దాం. ఇక్కడ మనకు ఇంకా వధూవరులు ఏక నక్షత్రం అయితే చేసుకోకూడదని అన్నారు కదా, అవి ఏంటి చూద్దాం. కృత్తిక, మృగశిర, పునర్వసు, ఉత్తర, హస్త, చిత్త, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర అన్న నక్షత్ర జాతకులకు వివాహం చేయరాదు. ఏక నక్షత్రం అయితే వివాహం చేయకూడదు. ఇక్కడ కొన్ని దీనికి మళ్ళీ అమెండ్మెంట్స్ ఇచ్చారు. అంటే అమెండ్మెంట్స్ అంటే ఏంటి? కొన్ని సడలింపు ఏమున్నాయి చూద్దాం. ఏక నక్షత్రమై రాశి భేదం ఉంటే చేసుకోవచ్చు.
ఇద్దరిది ఒకటే నక్షత్రం. ఇప్పుడు చిత్త ఒకటి రెండు ఎక్కడ ఉంటాయి? కన్యా రాశిలో ఉంటాయి. మూడు నాలుగు దేంట్లో ఉంటాయి? తులారాశిలో ఉంటాయి. ఇప్పుడు రాశి భేదం ఉంది ఇక్కడ, అట్లాంటప్పుడు చేసుకోవచ్చు అని చెబుతున్నారు. ఇట్లా రాశి భేదం ఉన్నట్టయితే ఆ రాశ్యాధిపతులు మారిపోతారు కాబట్టి అట్లాంటప్పుడు చేసుకోవచ్చు. అది రాశి భేదం లేకుండా ఇద్దరిది చిత్త ఒకటి ఒకటి, చిత్త రెండు ఒకటి, రెండు ఒకే రాశిలో ఉన్నట్టయితే చేసుకోకూడదు. అది ఇంకా ఏమున్నాయో చూద్దాం. వధూవరులు ఏక నక్షత్రమై వరుని నక్షత్ర పాదానికి తర్వాత వధువు నక్షత్ర పాదం ఉండాలని నిబంధన. ఇది ఇంకొక నిబంధన కూడా పెట్టారు. ఏంది? వరుణ్ నక్షత్రం ఒకటో పాదం, చిత్ర ఒకటో పాదం అనుకోండి, వధువు నక్షత్రం చిత్ర రెండో పాదం అయితే చేసుకోవచ్చు. పాద భేదం ఉండాలి. లేదు వరు వధువు నక్షత్రం చిత్త మూడో పాదం అయితే చేసుకోవచ్చు, నాలుగో పాదం చేసుకోవచ్చు. ఇంకా రాశి కూడా వేరే అవుతుంది. ఈ రెండు నిబంధనలు సాటిస్ఫై కావాలి. ఒకటి ఏంది? రాశి భేదం ఉంటే చేసుకోవచ్చు. రెండోది పాద భేదం ఉంటే చేసుకోవచ్చు. పాద భేదంలో వరుణి నక్షత్ర పాదం ముందు, వధువు నక్షత్ర పాదం తర్వాత ఉండేలాగా చూసుకోవాలి. ఇది జాగ్రత్తగా గమనించాలి అందరూ. వరుణి నక్షత్ర పాదం రెండు అయ్యి వధువు నక్షత్ర పాదం మూడు అయ్యి పాదభేదం వస్తుంది. అప్పుడు రాశి భేదం కూడా వచ్చేటట్టుగా ఉండాలి. అంటే వధువు నక్షత్రం వరుణ్ నక్షత్రం కన్యా రాశి, వధువు నక్షత్రం తులారాశి, అట్లా రావచ్చు. అట్లా వస్తే చేసుకోవచ్చు. అది అందువల్ల ఈ కండిషను ముందు కండిషను రెండు సాటిస్ఫై కావాలి. అయితేనే అప్పుడు మీరు పెళ్లి చేసుకోవచ్చు. అందువల్ల ఈ ఏక నక్షత్రం ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన పెద్దలు అన్నీ ఆలోచించి పెడతారు. ఇద్దరిది ఒకే నక్షత్రం అయితే ఇద్దరికి ఒకేటప్పుడు ఇబ్బందులు రావడం, ఇద్దరికి ఒకేసారి ఏలినాటి శని రావడం, లేదా ఇద్దరికి ఒకేసారి ఆరోగ్యం చనిపోవడం. అట్లాంటప్పుడు ఒకళ్ళకి బాగుండి ఒకళ్ళకి బాగుండకుండా ఉందనుకోండి, అప్పుడు ఆ బాగా ఉండేవాడు బాగలేని వాళ్ళకి చూస్తారు. భార్య భర్తకి చూసేయాలి, భర్త భార్యకి చూడాలి, రెండు ఉండాలి. రెండు తట్లు గివ్ అండ్ టేక్ ఉండాలి. అచ్చం ఒకళ్ళకి వన్ సైడ్ కాదు ఇది. అందువల్ల ఇవి రెండు జాగ్రత్తగా గమనించాలి. అందువల్ల మనకి ఇవన్నీ కండిషన్లు పెట్టారు వాళ్ళు. ప్రతి కండిషన్ వెనక ఒక పెద్ద నిగూఢమైన రహస్యం ఉంటుంది. ఇందులో శాస్త్రంలో ప్రతి కండిషన్ ఎంబడి నిగూఢమైన రహస్యం ఉంటుంది. ఎందుకు చేసుకోవద్దు అన్నారంటే అది మన మంచికే అనే సంగతి తెలుసుకోవాలి. శాస్త్రం చెబితే శాస్త్రం అంటే ఏంటి? Which is acceptable by all the people. అందరు దీనికి ఒక క్యాస్ట్, క్రీడ్ ఇవన్నీ ఏం చూడమని అందరికీ శాస్త్రం ఒకటి. శాస్త్రం ఇప్పుడు భూగోళ శాస్త్రం, శాస్త్రం అందరూ అదే చదువుతాం. సామాన్య శాస్త్రం అందరూ అదే చదువుతాం. వృక్ష శాస్త్రం అందరూ అదే చదువుతాం. అంటే అందులో రాసిన ప్రతి పాయింట్ acceptable అని.
ఇవి పాఠాల్లో పెట్టారు కాబట్టి యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇవి పాఠాల్లో లేవు. ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది పాఠాల్లో లేవు కాబట్టి తెలుసుకున్నవాడే యాక్సెప్ట్ చేస్తున్నాడు. తెలుసుకున్నవాడే యాక్సెప్ట్ చేయటం లేదు. ఇప్పుడు దయ్యం ఉందా లేదా అని అన్నాడు అనుకో, ఏం చెబుతారు? నైంటీ నైన్ పర్సెంట్ దాని గురించి తెలుసుకొని ఉండరు కాబట్టి లేదని అంటారు. ఒక వన్ పర్సెంట్ దాని గురించి పూర్తిగా క్షుణ్ణం చేసి చదివి ఎట్లాంటప్పుడు దయ్యం అవుతుంది, ఎన్నేళ్ళు ఉంటుంది ఆ దయ్యం, ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ తెలిసిన వాడు దయ్యం ఉందంటాడు. నా ఉద్దేశంలో తెలుగులో ఒక పదం ఉందంటే అది ఖచ్చితంగా ఉంటేనే వస్తుంది, లేనిది రాదు అనే సంగతి గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఏ పదమైనా తెలుగులో పదం ఉందంటే అది ఖచ్చితంగా ఉన్నది, లేనిదేం కాదు. కాకపోతే మనం అవగాహన లోపం, అది మనం చదవకుండా దాని గురించి తెలుసుకోలేదు. ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే లోపల వందేళ్ళు ఉంటాడు. ఈ వందేళ్లలో కొన్ని వేల కోట్ల విషయాలు తెలుసుకోవాలంటే తెలుసుకోగలుగుతాడా? తెలుసుకోలేడు. అతను ఏ దాన్ని స్టడీ చేస్తాడు? ఇప్పుడు పిహెచ్డి చేస్తాడు ఒక ఆయన, ఆయన ఏరియాలో దాని గురించి చెప్పగలుగుతాడు. లేదా ఒక స్ట్రక్చరల్ ఇంజనీర్ దాని నుంచి పిహెచ్డి చేశాడు, స్ట్రక్చరల్ ఇంజనీర్ గురించే చెప్పగలడు ఆయన. జ్యోతిషం గురించి చెప్పమంటే ఏం చెబుతాడు? ఏం చెప్పలేడు. అందువల్ల అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నా నేర్చుకోవాలి, లేదా దాంట్లో ఏదైనా సబ్జెక్ట్ తెలుసుకొని అన్నా ఉండాలి, పరీక్ష అయినా రాసి ఉండాలి. అది ఈ రెండు ఉన్నప్పుడే నువ్వు దీంట్లో సబ్జెక్ట్ అంతా పూర్తిగా అవగాహన వస్తుంది. అందువల్ల ఇక్కడ జాగ్రత్తగా వివాహానికి వధూవరులకి ఏక నక్షత్రం వద్దన్నారు, కానీ కొన్నిట్లో చేసుకోవచ్చు అన్నారు, కొన్నిట్లో చేసుకోకూడదు అంటున్నారు, కొన్ని మధ్యమ ఫలం అంటున్నారు, కొన్ని ఉత్తమ ఫలం అంటున్నారు, కొన్ని అధం. ఇప్పుడు ఇది ముందు చివరిలో చెప్పాను చూడండి, అది అధమ ఫలం. అధం అంటే ఏంది? అసలు వద్దు అని, అంటే హాని జరుగుతుంది అని. దానికి మళ్ళా రెండు కండిషన్లు పెట్టారు. ఏం పెట్టారు? ఇద్దరిది రాశి భేదం ఉంటే చేసుకోవచ్చు అనే కండిషన్ ఒకటి పెట్టారు. అట్లనే నక్షత్రం పాద భేదం కూడా ఉండాలి. పాద భేదం ఉంటే అప్పుడు కొన్ని చేసుకోవచ్చు వాటిల్లో కూడా. పాదభేదం ఉండి రాశి భేదం రెండు మ్యాచ్ అయితే అప్పుడు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది అందువల్ల ఈ కండిషన్లు వధూవరుల నక్షత్రాలు ఏక నక్షత్రం అయినప్పుడు ఇవన్నీ కూడా జాగ్రత్తగా పాటించి అందరూ ఇద్దరికి హ్యాపీగా ఉండేలాగా, వధూవరులు ఇద్దరు హ్యాపీగా ఉంటేనే మీకు సంతానం అనేది వస్తుంది. వాళ్ళు హ్యాపీ లేకపోతే ఇంకా సంతానం లేదు, జడ్ బిట్ అంతే, మళ్ళీ డైవర్స్. అది అక్కడ దాకా పోవద్దు. అసలు హిందూ దేశంలో డైవర్స్ అనే మాటే లేదు అసలు. అది ఎక్కడ పాశ్చాత్య దేశాల నుంచి వచ్చింది సంస్కృతి, ఇక్కడ ఈజీగా కామన్గా అందరు చేసేసుకుంటారు నిమిషానికి ఒకసారి. ఇట్లాంటివి ఉండకూడదు అసలు. అసలు వివాహం అంటే ఏమని నువ్వు తాళి కట్టావంటే అప్పటి నుంచి చనిపోయేదాకా మీ ఇద్దరు విడిపోకూడదు. విడిపోతే అది పెద్ద మహాపాపం. అది మీరు తెలుసుకోలేకపోతున్నారు. దాన్ని ఇంకా గూఢంగా ఆలోచించండి. మీరు పొరపాటును కూడా అట్లాంటి మిస్టేక్ చేయబాకండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉంటారు కొంతమంది, కొంతమంది డైవర్స్ తీసుకుంటున్నారు, కొంతమంది డైవర్స్ ఇవ్వడంలా కలిసి ఉండటంలా ఇంకా నరకం చూపిస్తున్నారు వాళ్ళకి.
అందువల్ల అట్లాంటివి లేకుండా సామరస్యపూర్వకంగా ఇద్దరు ఒక దగ్గర కూర్చొని పెద్దలతో మాట్లాడుకొని, పెద్దలను గౌరవించి మీరిద్దరూ ఇరుపక్షాల వాళ్ళు కూర్చోవాలి. భార్యాభర్త కూర్చోవాలి. లేదు భార్యాభర్తలు కూర్చొని ఒక పెద్ద మనిషిని పెట్టి చెప్పించాలి. అదన్నా ఉండాలి. అట్లన్నా చేసి వాళ్ళ కాపురాలను కలపాలి, దానికి ప్రయత్నం చేయాలి కానీ విడిపోయేదానికి ప్రయత్నం చేయకూడదు. అది తప్పు, మహా తప్పు. అసలు కనీసం భార్యాభర్త మధ్యలోనే నడవకూడదు. చేస్తే నువ్వు చేసిన పుణ్యం అంతా పోతుందనే సంగతి తెలుసు నీకు. ఇంతకుముందు ఒకసారి ఒక వీడియో పెట్టున్న దీని మీద. అట్లాంటిది వాళ్ళిద్దరిని విడదీయాలనే ప్రయత్నం చేసావంటే అది ఇంకా మహా తప్పు. నువ్వు చేసుకున్న పుణ్యం మొత్తం పోయినట్టే విడదీసావంటే. తల్లిదండ్రులు ఇద్దరు కూడా తప్పే చేస్తున్నారు. అందులో ఒకళ్ళైనా అబ్బాయి గాని, అమ్మాయి గాని కలుద్దామంటే మిగతా వాళ్ళు సామరస్యపూర్వకంగా ఒప్పుకొని ఇద్దరు కలిసి ఉండేలాగా ప్రయత్నం చేయండి. మీకు మంచి జరుగుతుంది. మీరు తప్పును సవరించుకున్న వాళ్ళు అవుతారు. తప్పు చేయడం గొప్ప విషయం కాదు, తప్పును సవరించుకున్నవాడే గొప్ప విషయం. అట్లాంటి వాళ్ళే మంచివాళ్ళు. మంచివాళ్ళుగా మారాలి అందరూ. క్రూరులుగా, ద్రోహులుగా అట్లాంటి మా అలాగా బిహేవ్ చేయకూడదు. మీకు మీ భార్య ఎంతో మీ పిల్లవాడికి కూడా మీ వాడి భార్య వాడికి ఆనందం. వాడు చేసుకున్నప్పుడు వాడు చూడాల్సిన బాధ్యత మీరు చూసుకోవాలి అది పేరెంట్స్గా. అందువల్ల ఇట్ట ఏక నక్షత్రం చేసి, లేదు దోష నక్షత్రాలు చేసి వాళ్ళని ఇబ్బంది పడేలాగా చేయబాకండి. తల్లిదండ్రులు ఇద్దరికి, అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఇద్దరూ ఈ విషయాన్ని గమనిస్తారని ఈ వీడియో తీయడం అవుతుంది. అంతేగాని వాళ్ళకి ఎవరిని భయపెట్టడం కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కానే కాదు అది. అందువల్ల ఈ వీడియోని మీకు నచ్చిన వాళ్ళకి ఎవరన్నా మీ బంధువుల్లో కానీ ఎవరన్నా కానీ ఇట్లాంటి సమస్యతో ఉన్నట్టయితే, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో చేరేలాగా ప్రయత్నం చేయండి. మీ వంతు సహాయం మీరు చేయండి, నా వంతు సహాయం నేను చేసి దీన్ని మీకు పెడుతున్నాను. మీరు కూడా మీ వంతు సహాయంగా అందరికీ చేరేలాగా, అందరూ హ్యాపీగా ఉండాలనే దానికి మీరు కూడా తోడ్పడండి. ఎక్కడైనా ఇబ్బందులు మీ దగ్గరలో జరుగుతున్నట్టయితే మీ ఆఫీస్లో వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఎగోకి పోయినట్టయితే ఆ ఎగోని తగ్గించండి, కౌన్సిలింగ్ చేయండి, వాళ్ళని కూడా మార్చండి, వాళ్ళని కూడా ఒకటి చేయండి. చేస్తే మీకు అది ఆ పుణ్యం మీ వెంట వస్తూ ఉంది అనే సంగతి గమనించండి. అందువల్ల అందరూ దీన్ని ఒక యజ్ఞంలాగా తీసుకోండి. అందరూ కూడా జాగ్రత్తగా మీరు కౌన్సిలింగ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు, మీ కింద పనిచేసే వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా కౌన్సిల్ చేసి అందరినీ కలిసి ఉండేదానికి ప్రయత్నం చేయాలన్నదే నా ఆకాంక్ష. Thank you one and all for this watching this video. And if you like this video, you share to the needy people and you can subscribe, you can comment it. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి, కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకేమన్నా ఇట్లాంటి ఏమన్నా అట్లా చేసుకున్న వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు జరిగి ఉంటే అవి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు ఇద్దరు హాయిగా ఉన్నారంటే అది కూడా కామెంట్ చేయండి. శాస్త్రాన్ని ఏమైనా అమెండ్మెంట్ చేయాలనే విషయం కూడా నేను దానికి సంబంధించిన బుక్స్ కూడా చదివి మీకు కరెక్ట్గా ఏమన్నా తప్పు ఉన్నట్టయితే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు అంబేద్కర్ అప్పుడు ఎప్పుడో రాజ్యాంగాన్ని రాశాడు. దాన్ని అంతా కరెక్షన్ చేయటంలా, అమెండ్మెంట్స్ చేయటం లేదా, అదే ఉందే అట్లే. ఎన్నో మార్పులు వస్తుంటాయి. కాలానుగుణంగా మనం కూడా మారుతుండాలి. మనం కూడా అందరూ హాయిగా ఉండాలనే దానికి మనం కూడా కొంత సహకరించాలి అన్నదే నా ఉద్దేశం. Thank you one and all for watching this video. నేను మీ ఏల్చూరి రామ్మోహన్ రావు, నెల్లూరు.
మీ.